నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur సమీపంలోని జిందాల్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాజెక్టులో శనివారం 1,87,25,000 రూపాయల విలువైన గంజాయిని కృష్ణా జిల్లా డిస్పోజబుల్ కమిటీ ధ్వంసం చేసింది. రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కృష్ణా జిల్లాలోని 4 సబ్ డివిజన్స్ పరిధిలో ఈ గంజాయి పట్టుబడిందని చెప్పారు. రాష్ట్రంలో గంజాయి అక్రమ రవాణా, విక్రయాలపై ఉక్కుపాదం మోపుతామని హెచ్చరించారు.
ఈరోజు మన ఈ ప్లాంట్కి వచ్చి ఈ గాంజా డిస్ట్రక్షన్ కార్యక్రమంలో పాల్గొన్నాము. ఇది మీ అందరికీ తెలిసిన విషయం. గవర్నమెంట్ ఈ సమస్య మీద దృష్టి పెట్టుకొని ఒక కొత్త కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఈ డ్రగ్స్, గాంజా మీద కంట్రోల్ ఎట్లా చేయాలా చాలా ఎక్సర్సైజ్ కూడా చేశారు. ఇది కూడా మీకు తెలిసిన విషయం. ఒక కొత్త ఆర్గనైజేషన్ ఈగల్ కూడా ఏర్పాటు చేశారు. ఈ ఈగల్ ఆర్గనైజేషన్ ఒక యాంటీ నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్. ఈ డ్రగ్స్కి ఎట్లా కంట్రోల్ చేయాలా దానికి ఒక స్ట్రక్చర్ ఏర్పాటు చేశాము ఇంతవరకు. ఈ police department, excise department, Eagle organisation మొత్తం దృష్టి మంది మన ఈ గ్యాంగ్స్ మీద ఉంది. ఇంటర్ స్టేట్ గ్యాంగ్స్ ఏమున్నాయి ఈ స్టేట్లో వచ్చి ఆపరేట్ చేస్తున్నారు, వాళ్ళ మీద దృష్టి పెట్టాము. త్వరగా వాళ్ళకి పట్టుకొని ఈ సమస్య మీద కంట్రోల్ పెడతాము. అట్లాగే ఇది ఈ మనకి మెయిన్ ముఖ్యమైన ఇష్యూ ఏది, ఒడిశా సైడ్ నుంచి బాగా ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది మిగతా స్టేట్స్కి. అంటే మన ఒక ట్రాన్స్పోర్ట్ రూట్ లాగా మారుతున్నాము. సో దానికి ఎట్లా కంట్రోల్ చేయాలా అది కూడా చూస్తున్నాము. ఇంతవరకు మన సక్సీడ్ అయినాము. మన స్టేట్లో వచ్చి ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో కానీ ఇంకా వేరే డిస్ట్రిక్ట్స్లో కానీ గాంజా ప్లాంటేషన్ చాలా వరకు కంట్రోల్ అయిపోయింది. ఇప్పుడు ఫ్యూ హండ్రెడ్ ఏకర్స్ వరకు కంట్రోల్ అయింది. సో ఇంతకుముందు మీకు బాగా అది స్ప్రెడ్ అయింది. మన ఈ ఎఫర్ట్స్ పెట్టడం వల్ల ఇక్కడ గ్రోత్ అవడం లేదు, బట్ ట్రాన్స్పోర్టేషన్ మాత్రం జరుగుతుంది. సో ఇది మనం పట్టుకుంటున్నాము.
ఆత్మకూరు వద్ద జరిగిన 4 కేజీల 800 గ్రాముల బంగారం చోరీ కేసుని పోలీసులు ఛేదించారు. ఈ మేరకు ఎస్పీ సతీష్ కుమార్ శనివారం ఆయన కార్యాలయంలో నిందితుల్ని మీడియా ముందు ప్రవేశపెట్టి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. విజయవాడలోని డీవీఆర్ జ్యువెలర్స్లో మేనేజర్గా పనిచేస్తున్న నాగరాజు, అదే షాపులో పనిచేస్తున్న యువకులు వారి స్నేహితులతో కలిసి ప్రణాళిక ప్రకారం 5 కోట్ల రూపాయల విలువైన బంగారాన్ని చోరీ చేశారు. ఈ చోరీలో మొత్తం 8 మంది ముద్దాయిల్ని అరెస్టు చేసి బంగారంతో పాటు 2 లక్షలు స్వాధీనం చేసుకున్నామని చెప్పారు.
కొన్ని ఇన్వెస్టిగేషన్ దీంట్లో రకరకాలు చేయడం జరిగింది. మన జరిగినది విజయవాడలో స్టార్ట్ అయింది. జై హింద్ ఆ కాంప్లెక్స్ నుంచి అక్కడ ఉన్న ఒక జ్యువెలరీ షాప్ నుంచి ఈ ఇష్యూ స్టార్ట్ అయింది. అక్కడ నుంచి ఆత్మకూరు జంక్షన్ వరకు కూడా మనం దీన్ని ఇన్వెస్టిగేట్ పాయింట్ బై పాయింట్ చేయడం జరిగింది. చివరికి మన దర్యాప్తులు మాకు 6 టీమ్స్ మనం పెట్టుకోవడం జరిగింది. Additional SP law and order, additional SP crimes, CCS DSP, training ASP, తర్వాత మన ఎస్డిపిఓ నార్త్, ఇంకా అంటే చాలామంది ఇంపార్టెన్స్ ఉన్నారు. ఇన్స్పెక్టర్స్ చాలామంది దాంట్లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. సో అందరితో పాటు 6 డిఫరెంట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో టీమ్ ఫామ్ చేసిన తర్వాత దీంట్లో మల్టిపుల్ యాంగిల్స్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మనకి దీంట్లో నాగరాజు ఎవరు దీనిని 5 కేజీలని 4.9 కేజీని క్యారీ చేశారో వాళ్ళకి అదే షాప్లో పనిచేసిన భరత్, అదే షాప్లో అంటే వీళ్ళిద్దరు మెయిన్ ఓకే, ఆ షాప్లో ఏ షాప్లో నుంచి దొంగతనం జరిగిందో ఆ షాప్స్లో పనిచేశారు. వాళ్ళతో పాటు మెయిన్ భరత్ ఫ్రెండ్ నవీన్, తర్వాత మోహన్, తర్వాత లోకేష్, వీళ్ళందరూ కూడా ఒకరొకరు ఫ్రెండ్స్ అనమాట. దీంట్లో ఇర్ఫాన్ అని ఒక వ్యక్తి అబ్స్కాండింగ్ ఉన్నారు. Total 8 members. So తర్వాత రిసీవర్స్ కూడా అక్యూజ్డ్గా పెట్టాము, చందు, గంగాధర్. సో అక్యూజ్ని కూడా వాళ్ళని కూడా అక్యూజ్డ్గా యాడ్ చేయడం జరిగింది. నేను ఎప్పుడు చెప్తున్నట్టు రిసీవర్ కూడా ఇప్పుడు అక్యూజ్డ్గా యాడ్ చేస్తాము. దీంట్లో ఎవరికి కూడా పాత కేసెస్ ఏమీ లేదు, ఒకరే ఒకరు తప్ప. ఓకే, సో మనకి నవీన్కి అనుకుంటున్నాను, నవీన్, ఇర్ఫాన్కి తప్ప ఎవరు అబ్స్కాండింగ్ ఉన్నారో వాళ్ళు ఒక కేసు, అది కూడా చిన్న కేసు వ్యక్తి పైన, హర్ట్ కేసు 323 ఉంది ఆ వ్యక్తి పైన, అదొకటి తప్ప వేరెవరికి కేసెస్ కూడా లేదు. వీళ్ళందరూ కూడా భవానీపురము, అందరూ కూడా విజయవాడ యాక్చువల్లీ. సో వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్, ఒకరొకరు పరిచయమైన వాళ్ళు. వీళ్ళు ఒక పర్సనల్ రీజన్కి వరలా ఒకరికి దాంట్లో ఎవరు భరత్ అని ఉన్నారో వాళ్ళకి మెయిన్ ఈ ఐడియా రావడము, దీన్ని ఎగ్జిక్యూట్ ఇలాగా చేశామంటే ఎవరికి డౌట్ రాదని చెప్పడము. సో గోల్డ్ ఎప్పుడు ఆత్మకూరు జంక్షన్ దగ్గర వచ్చిందో అప్పుడు ఇర్ఫాన్, మోహన్, తర్వాత నవీన్, వీళ్ళు ముగ్గురు కూడా 2 బైక్స్లో వచ్చి ఈ బ్యాగ్ని తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ ఎవరు నాగరాజు ఈ బ్యాగ్ని క్యారీ చేశారో వాళ్ళు కూడా ఎలాంటి రెసిస్టెన్స్ చేయట్లేదు.
ఈజీగా ఇచ్చేసారు. జరిగినది ఇది యాక్చువల్లీ. దాంట్లో మేము 5 డేస్లో డిటెక్ట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ ఎలాగనేది మనం చెప్పలేము యాక్చువల్లీ, కానీ proper technical data, okay, technical team సపరేట్గా సిఐ పెద్దకాకాని, తర్వాత సిఐ IT core team Nishar బాషాతో పాటు సెపరేట్ టెక్నికల్ టీమ్ అపాయింట్ చేయడం జరిగింది. సో టెక్నికల్ టీం ఒక సైడ్ వర్క్ చేయుండగా, ఎవరెవరు సస్పిషన్ ఉందో వాళ్ళని సపరేట్గా వర్క్ చేయండగా, సో అన్నీ కూడా ప్యారలల్గా వెళ్ళింది. Because మనకు అనుమానాలు ఫస్ట్ నుంచి ఉందన్నా కన్ఫర్మేషన్కి మనకు ఏదో ఒకటి కావాలి కాబట్టి కొంత టైం తీసుకోవడం జరిగింది. బట్ ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసాము. హైలైట్ ఏంటంటే ఉన్న గోల్డ్ని ఎంటైర్ ఇంటాక్ట్ రికవరీ చేయడం అన్నది ఇక్కడ ఇంపార్టెంట్, అది కూడా చేయగలిగాము.
కృష్ణా Guntur పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో Guntur లో శనివారం స్వీప్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. కలెక్టరేట్ కార్యాలయం వద్ద నుంచి జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజ ఈ ర్యాలీని ప్రారంభించారు. జీఎంసీ కమిషనర్ పోలీస్ శ్రీనివాసులు, ఇతర అధికారులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. విద్యా వ్యాప్తి కోసం విశేషమైన కృషి చేసిన మహనీయుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ అని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ గుర్తు చేశారు. అబుల్ కలాం ఆజాద్ వర్ధంతిని పురస్కరించుకుని వన్ టౌన్లోని క్యాంపు కార్యాలయంలో శనివారం నజీర్ అహ్మద్ పార్టీ నాయకులతో కలిసి నివాళులర్పించారు. మైనార్టీలు కూడా అబుల్ కలాం ఆజాద్ స్ఫూర్తితో తమ పిల్లల్ని ఉన్నత చదువులు చదివించుకోవాలని పిలుపునిచ్చారు. నూరి ఫాతిమా లాంటి అవగాహన లేని Ycp నాయకులు తనపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని, అటువంటి ప్రచారాలు మానుకోవాలని హితో పలికారు.
అమర్ రహే అబ్దుల్ కలాం, అమర్ రహే అబ్దుల్ కలాం, అమర్ రహే అబ్దుల్ కలాం, అమర్ రహే అబ్దుల్ కలాం.
अमर रहे मौलाना अब्दुल कलाम आजाद, अमर रहे मौलाना अब्दुल कलाम आजाद, अमर रहे मौलाना अब्दुल कलाम आजाद।
స్వతంత్ర భారతదేశంలో విద్యా వ్యాప్తి కోసం పునాదులు వేసినటువంటి మహానుభావుడు, ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, నిజమైనటువంటి భారతీయుడిగా మక్కాలో పుట్టినప్పుడు కూడా భారతదేశ స్వాతంత్రం కోసం అహర్నిశలు తప్పించినటువంటి మహోన్నత వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్. తను విద్యావేత్తగా, సామాజికవేత్తగా భారతదేశ స్వాతంత్ర పోరాటంలో అనేక విధాలుగా పోరాటంలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి స్వతంత్ర సమరయోధులందరూ కూడా ఒక ఇన్స్పిరేషన్గా పనిచేసినటువంటి నాయకుడు మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారు. ఈరోజు ఆయన స్ఫూర్తితో తప్పకుండా విద్యా వ్యాప్తి కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ముస్లిం సామాజిక వర్గం ముందుండి అటువంటి మహోన్నత వ్యక్తి ఆదర్శంగా తీసుకొని తమ పిల్లలను ప్రతి ఒక్కరూ కూడా కూలీ నాలి చేసుకునేటువంటి వాళ్ళ దగ్గర నుండి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు కూడా తప్పకుండా తమ పిల్లల్ని ఉన్నతమైనటువంటి చదువుల కోసం వాళ్ళందరూ కూడా తాపత్రయపడుతూ చదివించాలనే ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఈరోజు ఎంతైనా ఉంది. దీనికి ప్రభుత్వం, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున ముస్లిం సమాజంలో విద్యా వ్యాప్తి కోసం అనేక రకాలుగా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. Guntur తూర్పు నియోజకవర్గంలో అంజుమన్ ఇస్లామియా ఆధ్వర్యంలో దాదాపు 800 మంది పిల్లలకు ఉచితంగా విద్య అందించేటువంటి కార్యక్రమంతో పాటు అనేక రకాలుగా వారి విద్యా వ్యాప్తి కోసం టెక్నికల్ స్కిల్స్తో, టీచింగ్ స్కిల్స్తో ఉన్నటువంటి టీచర్స్ని అన్వేషించి వాళ్ళందరినీ కూడా అక్కడ పెట్టి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే ఈరోజు కొంతమంది నాయకులు, నాకైతే పేర్లు చెప్పడం కూడా ఇష్టం లేదు, కనీస ఇంకిత జ్ఞానం లేకుండా సమాజంలో రాజకీయాలే పరమావిధిగా పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే Guntur తూర్పు నియోజకవర్గంలో అనేక రకాలుగా సమాజంలో మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లల్ని చదివించుకోవాలి, వారందరూ కూడా మంచి స్థానంలో ఉండాలని ఒక మంచి దృక్పథంతో, ఆలోచనతో ముందుకు సాగుతున్నటువంటి ఈ తరుణంలో తమ నాయకుడి దగ్గర వచ్చినటువంటి వారసత్వంగా విచ్ఛిన్న రాజకీయాలు, కుల కుట్ర రాజకీయాలు చేస్తూ వీరందరూ కూడా ఈరోజు కొత్తగా నాయకులుగా ఎదుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వారందరూ కూడా ముందుగా ముస్లిం సామాజిక వర్గంలో ఉన్నటువంటి అంజుమన్ ఇస్లామియా ఏంటి, మొహమ్మదియా ఎడ్యుకేషన్ సొసైటీ ఏంటి, ఎవరు దేనికి మెయింటైన్ చేస్తూ ఉన్నారు, ఎవరి బాధ్యతలు ఏంటి అనేది కనీస ఇంకిత జ్ఞానం లేకుండా మీడియా ముందుకొచ్చి వారి అమూల్యమైనటువంటి సమయాన్ని వృధా చేసుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా నిజంగా నిన్న కొంతమంది మాట్లాడుతూ ఏఎం కాలేజ్, ఆంధ్ర ముస్లిం కాలేజ్ గురించి చెప్పడం జరిగింది. ఒక సంస్థకు సంబంధించినటువంటి వార్షికోత్సవానికి ఆంధ్ర ముస్లిం కాలేజ్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది, ఆ సంస్థ వారికి. దానికి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి నాకు ఎటువంటి సంబంధం లేదు. అది వేరే ఆర్గనైజేషన్ ద్వారా, మొహమ్మదియా ఎడ్యుకేషన్ సొసైటీ ద్వారా నడపబడుతున్నటువంటి ఆంధ్ర ముస్లిం కాలేజ్. కానీ గౌరవ వైసీపీ నగర అధ్యక్షురాలు తను మాట్లాడుతున్నటువంటి విధానం చూస్తూ ఉంటే నవ్వుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికైనా చెప్తా ఉన్నా నా సోదరిమణికి, మానుకోండి, చౌకబారు విమర్శలు మానుకోండి. మేము ప్రజాహితం కోసం, ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తులం. మేము ఎక్కడ కూడా సొంత ఎజెండాతో ముందుకు సాగము. తప్పకుండా ముస్లిం సమాజం కోసం అవసరమైనటువంటి కార్యక్రమం ఏదైనా కూడా మీలాంటి వారి సలహాలు, సూచనలు అవసరం లేకుండా పనిచేయగలిగినటువంటి సత్తా నసీర్ గారు లోకల్, నాతో పాటు ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కూడా లోకల్ అని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా చౌకబారు విమర్శలు మానుకొని తమ పరిధిలో ఉండి పనిచేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
కేంద్ర ప్రభుత్వ సహకారం, ఆదాయ మార్గాల గురించి ఆలోచన చేయకుండా భారీ బడ్జెట్ అంటూ కూటమి ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ విమర్శించారు. సీఎం చంద్రబాబు నిర్ణయాలు చూస్తుంటే గత ముఖ్యమంత్రి జగన్ కి కూటమి ప్రభుత్వానికి ఎలాంటి తేడా లేదని అనిపిస్తుందని చెప్పారు. కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో శనివారం రామకృష్ణ మాట్లాడారు. బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలో అన్ని ఆలోచనలు చేస్తేనే రాష్ట్రానికి మేలు జరుగుతుందని చెప్పారు. వెలుగొండ ప్రాజెక్టు కోసం 2000 కోట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర బడ్జెట్లో 10% ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం కేటాయించాలని సూచించారు.
రేపు 24వ తేదీ నుంచి మన రాష్ట్రంలో బడ్జెట్ సమావేశాలు ప్రారంభిస్తూ ఉన్నారు. మరి ఈ బడ్జెట్ సమావేశాల్లో ప్రధానంగా వార్తల్లో వస్తున్నదేమంటే 3 లక్షల కోట్ల రూపాయల భారీ బడ్జెట్ మన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెడుతున్నారని చెప్పి తెలుస్తూ ఉంది. మరి 3 లక్షల కోట్ల రూపాయల భారీ బడ్జెట్ అన్నప్పుడు మరి రాష్ట్రానికి అంత పెద్ద ఎత్తున ఆదాయం ఉందా లేదా దాని గురించి ఆలోచించమని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు మనకు ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది, రాష్ట్రంలో మనకు ఎంత వనరులు సమకూర్చుకోగలము, అదేవిధంగా కేంద్రం నుంచి మన వాటా ఎంత వస్తుంది, వివిధ పద్ధతుల ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి ఏ మేరకు వస్తుంది, ఇవి కాకుండా ఇతర లోన్స్ ఇవన్నీ కూడా ఏమొస్తాయో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని బడ్జెట్ ప్రవేశపెట్టడం జరుగుతుంది. కానీ దురదృష్టం ఏమంటే భారీ బడ్జెట్ ప్రవేశపెట్టామని చెప్పుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ 3 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టినప్పుడు సహజంగానే పూర్తి స్థాయిలో అప్పులపైన ఆధారపడే పరిస్థితి వస్తుంది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏ అంశాలపైన అయితే చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ప్రతిపక్షాలు అందరం కూడా విమర్శించామో అదే పని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చేసే ఒక పరిస్థితి వస్తుంది. దీన్ని తీవ్రంగా తప్పుపడతా ఉన్నాము. కాబట్టి మేము ముఖ్యమంత్రి, అదేవిధంగా ఆర్థిక మంత్రి, అదేవిధంగా దానికి సంబంధిత అధికారులు కూడా 1కి 4 సార్లు ఆలోచించి బడ్జెట్ ప్రవేశపెట్టాలని కోరుతా ఉన్నాం. రెండవది ఏమంటే గత 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం పట్ల ఒక రకంగా చెప్పాలంటే శీతకన్ను వేశారు, నిర్లక్ష్యం చేశారు, నిధులు కేటాయించడంలో ఏమాత్రం కూడా శ్రద్ధ చూపలేదు, ఆ కేటాయించిన నిధులు కూడా సక్రమంగా ఖర్చు పెట్టలేకపోయారు. కాబట్టి ఈసారి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏమంటే ఖచ్చితంగా బడ్జెట్లో 10% ఇరిగేషన్ రంగానికి కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అంటే దాదాపు 30,000 కోట్ల రూపాయలు బడ్జెట్ ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్టులు కేటాయించడం ద్వారా అటు రాయలసీమలో ఉన్న ప్రాజెక్టులు, ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు, అదేవిధంగా మిగతా ప్రాంతాల్లో ఏవైతే వెనుకబడిన ప్రాంతాల్లో ఉన్న ప్రాజెక్టులు దాన్ని చేయాలి. ఎందుకంటే ఇరిగేషన్ ప్రాజెక్టుల పేరు మీదుగా సంవత్సరాలకు సంవత్సరాలు కాలం గడిచిపోతూ ఉంది తప్ప దానికి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. దానికి పెద్ద ఉదాహరణ ఏమంటే, ఇవాళ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1989లో హంద్రీనీవా ప్రాజెక్టు, గాలేరు నగరి ప్రాజెక్టు, ప్రకాశం జిల్లాలో వెలుగొండ ప్రాజెక్టులు ఆయన ప్రకటించాడు. ప్రభుత్వం పోయింది. మళ్ళీ 1995-96 ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన స్వయంగా శంకుస్థాపన చేశాడు. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసి ఇప్పటికీ దాదాపు 30 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత కూడా దాదాపు 29 ఇయర్స్కు కంప్లీట్ అయిపోయింది, 30 సంవత్సరం వచ్చింది. నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఒక్క ప్రాజెక్ట్ అయినా కంప్లీట్ చేశారా? ఏ ఒక్క ప్రాజెక్ట్ కింద, హంద్రీనీవా కింద కానీ, గాలేరు నగరి ప్రాజెక్ట్ కింద కానీ, వెలుగొండ ప్రాజెక్ట్ కింద కానీ ఒక్క ఆయకట్టు, ఒక్క ఎకరా ఆయకట్టు డెవలప్ చేశారా? మీరు చేయలేకపోయారు. ఆ వెలుగొండ ప్రాజెక్టులో అయితే కనీసం వాళ్ళకి అది ఇది ఇప్పటివరకు సొరంగం కూడా పూర్తి చేయలేకపోయారు. కాబట్టి ఏమంటే ఇవాళ దశాబ్దాలు గడుస్తున్నా సరే ప్రాజెక్టుల కోసం రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు తప్ప మీరు వాటిని కంప్లీట్ చేయలేకపోయారు. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, ఇవాళ వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించిన ఆ ప్రాంత వాసులు కనీసం ఈ బడ్జెట్లో 2000 కోట్ల రూపాయలు కేటాయించాలని న్యాయంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు.
కూటమి ప్రభుత్వం విద్యారంగాన్ని నిర్వీర్యం చేస్తుందని Ycp Guntur నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా ఆరోపించారు. భారత తొలి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ వర్ధంతి సందర్భంగా శనివారం మంగల్దాస్ నగర్లోని క్యాంపు కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి నూరి ఫాతిమా నివాళులర్పించారు. విద్యారంగ అభివృద్ధి కోసం కృషి చేసిన అబుల్ కలాం స్ఫూర్తితో గతంలో జగన్ విద్యారంగ అభివృద్ధి కోసం పనిచేశారని గుర్తు చేశారు.
జోహార్ మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్, జోహార్ మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి నూరి ఫాతిమా గారి నాయకత్వం, వర్ధిల్లాలి ముస్తఫా గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్.
ఈరోజు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారిది 67వ వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించుకున్నాం Guntur తూర్పులో. మరి అబుల్ కలాం ఆజాద్ గారిది ప్రాధాన్యత ఏంటంటే ఆయన ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా చేశారు. అలాగే చదువు అనేది ప్రతి ఒక్కళ్ళకి అందాలి, చదువు అనేది ముందుగా సెకండరీ స్కూల్ ఎడ్యుకేషన్ వరకు ఫ్రీగా ఉండాలని చెప్పి ఆయనే మొదటిసారిగా తీసుకొని వచ్చి జవహర్లాల్ నెహ్రూ గారి ఫస్ట్ మినిస్ట్రీ ఎడ్యుకేషన్ మినిస్టర్గా చేసి చదువు ప్రాధాన్యత ఈ దేశంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా చదువు అందాలి అని చెప్పి ముందు సంకల్పించి ఆయన తీసుకొని వచ్చారు. అదే బాటలో గత ప్రభుత్వంలో మన ఎక్స్-సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు అయితే చదువు ప్రాధాన్యత నిజంగానే ఈ దేశానికి చూపించారు. ఎందుకంటే అమ్మఒడి కానీ, లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్ కానీ, నాడు నేడు వల్ల స్కూల్ డెవలప్మెంట్స్ కానీ, లేకపోతే వాళ్ళకి మంచి భోజనం ఇచ్చో, లేకపోతే మంచి వసతులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ దేశానికి ఒక ఆదర్శంగా ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటే ఈ విధంగా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అది కనుమరుగైంది. ఎందుకంటే ఎక్కడ కూడా ఎడ్యుకేషన్ అనేది వాల్యూ లేకుండా, పిల్లలకి కూడా ఇంట్రెస్ట్ లేకుండా, ఎందుకంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అయితే మంచి వాల్యూస్ ఉండేవి. అలాగే సిబిఎస్ఈ ఎడ్యుకేషన్ కానీ మంచిగా వాళ్ళందరికీ వసతులు కల్పించే వాళ్ళు, అందుకని వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండేది. కానీ ఇప్పుడు ఉండే కొద్దీ నాడు నేడు స్కూల్ డెవలప్మెంట్ కాదు, కానీ అసలు పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కూడా ఇష్టపడకుండా వాళ్ళకి భోజనాలు కానీ, వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా కానీ అన్నీ నిర్లక్ష్యంగా ఉంది. మేము ఒకటే కోరుకుంటున్నాము, మా ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారో దాన్ని మీరు కొనసాగిస్తే చాలు, దానికంటే మించి మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే అబుల్ కలాం గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఆయనకి ఈ రోజు నివాళులు అర్పించుకున్నాం. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.